చరిత్రకు సజీవ సాక్ష్యంగా పురాతన నాణాలు నిలుస్తాయని విద్యుత్ శాఖ విశ్రాంత ఉద్యోగి నస్కంటి నాగూషణం అన్నారు జర్మన్ జపాన్ ఇండోనేషియా పాకిస్తాన్ వంటి ప్రపంచ దేశాల నాణ్యాలను తాను గత పదిహేనేళ్లుగా సేకరించి పాఠశాలల్లో ప్రదర్శనలు ఏర్పాటు చేసి అవగాహన కల్పిస్తున్నట్లుగా నాగభూషణం తెలియజేశారు సోమవారం మహబూబ్ నగర్ జిల్లా కావుకుంట్ల మండలం అప్పంపాల గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అపూర్వ ప్రాచీన నాణ్యాల ప్రదర్శనతో పాటు సముద్రాల్లో దొరికే అరుదైన శంకులు ముత్యాలు గవ్వలను ప్రదర్శించారు ఈ సందర్భంగా నాటి అరుదైన నాణాలను ప్రదర్శనలో చూసి విద్యార్థులు ఉపాధ్యాయులకు గ్రామ ప్రజలు ఆశ్చర్యానికి గురయ్యారు గడిచిన చరిత్రకు సాక్ష్యాలను నేటి తరానికి చూపిస్తూ అవగాహన కల్పిస్తున్న విశ్రాంత నస్కంటి నాగూషణం కృషి అభినందనీయమని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు రవిశంకర్ అన్నారు పదవి విరమణ చేసిన ఉద్యోగి ఎంతో ప్రపంచ దేశాల నాణ్యాలను విద్యార్థులకు చారిత్రక సమాచారాన్ని అందించారని హెచ్ఎం అన్నారు ప్రదర్శన ఏర్పాటు చేసిన విశ్రాంత ఉద్యోగి నాగభూషణాన్ని పాఠశాల ఉపాధ్యాయ బృందం గ్రామ ప్రజలు సన్మానించారు గ్రామ మాజీ సర్పంచ్ సువర్ణ అశోక్ రెడ్డి ఎంపీటీసీ నెల్లి మనోహర్ రెడ్డి మన్యంగౌడ్ శాంతిరెడ్డి శ్రీగురు భూపాలారెడ్డి ఉపాధ్యాయులు

నా పేరు నస్కంటి రాఘకృష్ణం నేను ఎలక్ట్రిసిటీలో జేవగా రిటైర్ అయిన నేను సీనియర్ సిటిజన్ ఫోరం సెక్రటరీగా పనిచేస్తున్నా తర్వాత నేను ఈ పదిహేను ఏళ్ల నుంచి నేను పురాతన నాణ్యాలు తర్వాత సముద్రంలో దొరికే శంకులు గవ్వలు స్టార్ ఫిషులు తర్వాత ఇవన్నీ కలెక్షన్ చేసిన ఇవన్నీ పిల్లలకు మన విద్యార్థులకు చూపెట్టాలనేది నా ఆలోచన విద్యార్థుల లోపల కూడా ఇది విజ్ఞానాన్ని పెంపొందించడానికి దోహదపడతాయి పిల్లలు ఈ విధంగా చూసి ఆనందం పడతారు తర్వాత మా దగ్గర ముత్తిడి చిప్పలు తర్వాత ఇంకోటి వెండి నాణాలు కూడా ఉన్నాయి తర్వాత అరవై దేశాల విదేశాల నాణాలు కూడా ఉన్నాయి తర్వాత ఇంకోటి ఒక్క న్యాయ నుంచి ఇప్పుడు జరిగే రూపాయల వరకు అన్ని క్లైమ్స్ ఉన్నాయి తర్వాత ఇవన్నీ పిల్లలకు విజ్ఞానాన్ని తెలియజేయడానికి నేను ఇచ్చేసిన ఎక్కడైనా కూడా విద్యార్థులకు కానీ ఎక్కడైనా కూడా ప్రదర్శన చేయడానికి నేను ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను జిల్లా విద్యాశాఖ కూడా జిల్లా మాబూనార్ జిల్లా విద్యాశాఖ అధికారి కూడా మాకు అనుమతి ఇవ్వడం జరిగింది ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు